సో ఈరోజు మనం ఎక్కడున్నామంటే youthcongress అంటే ముందుగాల అందరికీ జాతీయ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే మన మన దగ్గర ఎక్కడ ఎవరు ఉన్నారంటే Saadhunagaraju ఉన్నాడు. సో సో Saadhunagaraju నమస్కారం.
నమస్కారం.
సో ముందుగా మా ఛానల్కి హాయ్ చెప్పండి.
ఛానల్ పేరు Rcinetuber.
Rcinetuber.
Hi అందరికీ జాతీయ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు Saadhunagaraju. నేను శాయంపేట మండల్ యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకున్నాను.
సో Saadhunagaraju, ఫస్ట్ నీ ఇంట్రడక్షన్ చెప్పు.
చెప్పిన
ఫస్ట్ ఇంట్రడక్షన్, నీ యొక్క కుటుంబ నేపథ్యం, ఏం చదువుకున్నావు నువ్వు?
నాది డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది. ఎక్కడ అయిపోయింది degree?
Degree arts and science college B A complete అయిపోయింది.
um. సో ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ఏంది ఉద్దేశం? ఎవరు ఇన్స్పిరేషన్ నీకు?
నేను ఇన్స్పిరేషన్ అనేది అని అంటే మన ఫ్యామిలీ ట్రై ప్రాబ్లమ్స్ వల్ల, ఇంకోటి సొసైటీ మీద.
ఉమ్. ఫ్యామిలీలో అప్పుడు విన్నాను, మీ అమ్మకు ఏమైంది అప్పుడు?
మా మదర్కి క్యాన్సర్ మా మదర్కి క్యాన్సర్ ఉండే.
కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఉన్నప్పుడు. ఉమ్,
మనకు ఒక మిడిల్ క్లాస్, మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
ఉమ్,
మా అమ్మకి ఆపరేషన్ అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టిన అప్పుడు గ్యారంటీలలోనే ఉన్న రాజ్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ వల్ల మా మదర్ ఆ బీమా ద్వారా మా మదర్కి ఆపరేషన్ జరిగింది.
ఉమ్, ఉమ్. రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఉమ్. బీమా ద్వారా. ఉమ్, ఉమ్,
ఇప్పుడు దానివల్లనే బాగుంది. అంటే నాలాంటిదనేది కాకుండా చాలామంది పేదవాళ్ళకి కాంగ్రెస్ గవర్నమెంట్ కనీసం నైంటీ పర్సెంట్ విలేజ్లకు కానీ అందరి దృష్టికి పోయిన కొన్ని ఇందిరమ్మ పథకాలు కానీ, ఆ రోజు వన్ జీరో ఎయిట్ కానీ అంబులెన్సులు, అలాగే వైఎస్ఆర్ హయాంలో కాంగ్రెస్కు చాలా దానివల్ల ప్రజలకు మంచి జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. వైఎస్ రాజశేఖర రెడ్డి. ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు మా దానివల్ల నేను ఈ పార్టీకి కొంచెం ఇంప్రెస్ అయిపోయాను.
అంటే నీకు బాగా ఇన్స్పిరేషన్ ఎవరు? నాయకుడు, ఏ నాయకుడు అంటే ఇష్టం నీకు?
నాయకుడు అంటే చురుగ్గా అని అంటే నాకు చిన్నప్పటి నుంచే ఈ లక్షణం వచ్చింది.
ఉమ్.
నాకు కాంగ్రెస్ పార్టీ కాకుండా యూత్ను మోటి యూత్ అందరినీ మోటివేషన్ చేసి మనం ఏదో చేయాలి, ప్రపంచాన్ని చేయాలి, చెగువేరా లాంటి సిద్ధాంతాలను చూడడం కానీ, మన యూత్లలో అందరి రావాలి, ప్రశ్నించే గొంతులై సమాజంలో ఏం జరుగుతుంది దానికోసం మనం కొట్లాడాలి, యూత్ని అంతా గ్యాదర్ చేయాలనే ఉద్దేశంతో నేను ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి ప్రజెంట్ అప్పుడు లేకుండే, నాకు ఆ పార్టీస్ అనేది కూడా ఏం తెలియకుండే.
ఎందుకు రావాలనిపించింది నీకు కాంగ్రెస్ పార్టీలో? ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడైతే మా మదర్కి అట్లా జరిగిందో అప్పటి నుంచి నేను బయటికి వెళ్ళాలి, దీనివల్ల కొంచెం ప్రజల్లోకి రావాలని వచ్చేసింది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు?
నేను కాంగ్రెస్ పార్టీకి నేను గండ్ర సత్యనారాయణరావు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, భూపాలపల్లి ఎమ్మెల్యే గారు రావడంతోనే మేము ఆయన ఆదేశాల మేరకు అతను మంచి వ్యక్తి, పార్టీ మంచిదని ఆలోచించకుండా డైరెక్ట్ పార్టీలోకి వచ్చేసినాం.
అవును, భూపాలపల్లి ఎమ్మెల్యే. ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు నీ ఇన్స్పిరేషన్ ఎవరంటావు?
నాకు భూపాలపల్లి ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణరావు గారు.
గండ్ర సత్తన్న గారే. ప్రజెంట్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు కదా, యువజన పార్టీ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నావు, మండల అధ్యక్షుడు. సో అంటే ఎ- ఎటువంటి సేవా కార్యక్రమాలు పాల్గొనేది అప్పుడు?
నేను యువజన కాంగ్రెస్ రాకముందుకే మనకి ఎలాంటిది ఉన్నా మాకు షాంపేటలో ఎస్పీటీ యూత్ అని మేము ఒక కోఆర్డినేషన్ చేసుకున్నాం టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి.
ఉమ్, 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 ఉమ్,
చిన్న గణపతిగా పెట్టడం, దాని నుంచి యూత్గా కొంచెం మందిని గ్యాదర్ చేసుకొని రోడ్డు అప్పుడు రోడ్స్ బాగలేకుండా ఉండే చాలా మంది బీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్పుడు మన నేషనల్ హైవే మీద రోడ్స్ బాగలేకుండే.
ఉమ్, ఉమ్. బీఆర్ఎస్ పార్టీ అప్పుడు. ఉమ్, ఉమ్.
ఇప్పుడు యాక్సిడెంట్లు అవుతుంటే మేమే ఒక యూత్ ఆర్గనైజేషన్ మీకు వీడియో చూపిస్తాను నేను.
అదే నాకు తెలుసు, ఎందుకంటే మాందరపేట స్టేజ్ కాడ సో అక్కడ గుంతలు ఊడ్చిండ్రు.
స్టేజ్ అవును, అప్పుడు తొమ్మిది నెలల గర్భవతి నా కళ్ళ ముందు కింద పడ్డది నైట్లో.
అవునవును. బా ఉమ్,
ఆ టైంలో ఆమె పాపతో కింద పడి ఉండే, ఆ ఫోటో షీట్లు నాకు ఉండే.
ఉమ్,
అప్పుడు నాకు అది మంచిగా అనిపించలేక అప్పుడే మాకు మాందరిపేట యువ చైతన్య యూత్ అని వాళ్ళు ఒక పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎస్పీటీ యూత్ శాయంపేట మండలం నుంచి మేము ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ అయ్యి ఆ రోజు రోడ్లలో రోడ్లు గుంతలు పడితే మేము కూడుకోవడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
దాని దృష్టిలో అందరికీ మేము చేరే వరకు అన్నీ చేపించినాం.
ఉమ్,
తర్వాత స్క్రెషర్లు వాళ్ళ రోడ్స్ దానివల్ల చాలా ప్రాబ్లం అయ్యేది.
ఉమ్.
బయట కూడా మేము కార్యక్రమాలు చేస్తాం. కాకపోతే మేము చేసిన సాయం ఎడమ చేయికి చేసిన కుడి చేయికి తెలియకుండా చేస్తాం. మేము సాయం మనం పబ్లిసిటీ చేసుకోలేము, అవి చేయం.
ఎడమ చేతితో కుడి చేతితో సాయం చేస్తే ఎడమ చేతితో మర్చిపోతారు. Okay okay.
మేము ఆశ్రమాలకు వెళ్తాం, సహృదయ అతిథి నార్మల్ ఏదైనా ఈవెంట్ అయినా ఏమైనా బర్త్డేస్ పార్టీస్ అయినా ఇలాంటివి ఉన్నా మనకు తోచినంత సాయం చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఎక్కువ మనం చేస్తాం, మనం ఏం చెప్పుకోం.
ఉమ్. సో ఇప్పుడు ఇరవై నాలుగు గ్రామాలకు యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడిగా ఉన్నావు. సో ఇప్పుడు ప్రజెంట్, సో ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నావు కదా, సో ఎందుకు పోటీ?
అవును అవును, పోటీ అనేది పోటీతత్వం ఉండాలి.
ఉమ్,
యువజన కాంగ్రెస్ ఇప్పుడు కష్టకాలంలో మాకు కాంగ్రెస్ పార్టీని రాదు అని హేళన చేసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మన మండలే కాదు బయట విషయాలలో కూడా కాంగ్రెస్ పార్టీ రాదు, అది చేయదు అని అన్నారు.
ఉమ్.
ఎందుకంటే ఒక మొక్క అది నాటిన వేరు అనేది లోపల అలానే ఉంటుంది.
అవును.
చెట్టును మాత్రమే నరకగలుగుతాం, ఆ వేరును మనం తీసేయలేం.
అవునవును. ఓ
ఆ వేరు అనేది మళ్ళా చెట్టులాగా మొలకెత్తి ఇప్పుడు మొత్తం కార్యకర్తలు కానీ కింద గ్రౌండ్ వర్క్ మొత్తం కార్యకర్తలే, నాయకులు కార్యకర్తల వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతనం జరిగింది.
మొలకెత్తే. ఉమ్, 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 ఉమ్,
దీంట్లో మంచి పాత్ర వహించింది యువజన కాంగ్రెస్.
ఉమ్,
యువజన కాంగ్రెస్ వల్ల చాలా విద్యార్థులు ఈ పార్టీని ముందుకు నడిపించి బీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ అది అధికార పార్టీల వాళ్ళు వాళ్ళు కేసులు పెట్టడం, బెదిరించడం చాలా జరిగినాయి.
ఉమ్, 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 ఉమ్. ఎప్పుడైనా జైలుకి వెళ్ళినావా?
మా ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి జైలు కంటే జైలుకి వెళ్ళే టైంలో మాకు వచ్చిన కేసులు జరిగినాయి మా మీద.
పోలీస్ స్టేషన్ కానీ కేసులు ఏమన్నా?
మేము ఇన్స్పెక్టర్ బెయిల్ అలా జైళ్ళకి వెళ్ళకుండా తప్పు చేయనప్పుడు మేము ఎందుకు పోవాలనే ఉద్దేశంతోనే ఇన్స్పెక్టర్ బెయిల్ లాంటివి తీసుకొచ్చుకున్నాను నేను.
ఉమ్, ఉమ్,
మా ఇదివరకు మా ఫ్యామిలీ వాళ్ళని మా పేరెంట్స్ అందరిని పెట్టి మా మీద కేసులు, ఇంకోటి కావాల్సుకొని ఇంకో కేసులు అట్లా ఇట్లా చేసి ఇంకో కేసు చేసి రౌడీ షీటర్ ఓపెన్ చేస్తున్నారు నా మీద.
ఉమ్. అవునా?
<laughs> చాలా చాలా నువ్వు స్టేషన్లకు గుంజుకపోవడం అట్లా ఇట్లా పార్టీ అది ఇది అని చెప్పి చేసిండ్రు.
ఎదిరించిల్లా అప్పుడు? అవునా?
ఓకే, యువజనకు ఇప్పుడు
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉన్నది ఇప్పుడు? అప్పటి నుంచి ఉన్నావు కదా.
అప్పటి నుంచే ఉన్నా ఎప్పటికీ ఉంటాం. ఇప్పుడు ఎవరో పోటీకి వచ్చిల్లని భయపడేది లేదు, మనం తగ్గేది లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పని ఎవరు చేసిల్లని ప్రజలకు తెలిసి ఉంటుంది, నాయకులకు తెలిసి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మనం ఏం చేసాన్న పని అనేది వాళ్ళకే తెలుసు.
ఉమ్.
సో ఇప్పుడు B B R S, B J P, Congress party, so మూడు పార్టీలు ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు కలిపి ఓటు వేయడం జరుగుతుంది.
అవును, అన్ని ఇప్పుడు ఆహా, ఇప్పుడు ప్ర- యోజన వెళ్తున్నాం.
సో కలిపి ఓటే చురుగ్గా వెళ్తున్నావా? సో అంటే ఈ ఓటింగ్ ద్వారా ఎటువంటి ఏమన్నా ఏమైనా ప్రయత్నం జ- ఎటువంటి ఏమైనా ప్రయత్నాలు ఏమైనా జరిగేవి ఉన్నాయా ఏమన్నా?
ఇప్పుడు youthcongress ఎలక్షన్స్ అంటే ఇది మీ- ఇప్పుడు ఈ మెంబర్షిప్లా అని అంటే ఇది మెంబర్షిప్ యువజన కాంగ్రెస్ ఓటింగ్ విత్ ప్రతి ఒక్కరికి మెంబర్షిప్, ఇది సభ్యత్వం లాగా మనకు యువజన కాంగ్రెస్ నుంచి మనం ఐడీస్ ఇసుకుంటాం.
అంటే ఎవరైనా నిన్ను లాగే ప్రయత్నం చేస్తున్నారా? ఉమ్, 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 ఉమ్.
దాంట్లో పార్టీకి అతీతంగా ఎవరైనా కూడా వేసుకోవచ్చు, ఆన్లైన్ పద్ధతిలో జరగవచ్చు.
ఇప్పుడు ఆన్లైన్ పద్ధతిలో జరుగుతుంది ఓటింగ్.
దాంట్లో బీజేపీ వాళ్ళు, బి కాంగ్రెస్ వాళ్ళు, అంద అందరు ఎవరైనా కూడా ఇప్పుడు వేయచ్చు ఓటు.
అందరు కలిపి మిళితమై ఉంటారు. ఉమ్. సో మరి ఇరవై నాలుగు గ్రామాల పరిస్థితి ఏంది మరి ఇప్పుడు? రోడ్లో యాక్సిడెంట్లు అవుతున్నాయి. సో వాటి వాటి గురించి ఏం చెప్తావు?
మనకు మన భూపాలపల్లి ఎమ్మెల్యే గారు ఆ, రావడం వెంటనే బా బాధ్యతలు తీసుకున్న వెంటనే మన శాయంపేట మండలానికి అంబులెన్స్ తీసుకొచ్చిండు, అంబులెన్స్ శాంక్షన్ చేసిండు.
ఉమ్, ఉమ్.
దగ్గర ఇప్పుడు కనీసం చాలా వర్క్స్, చెక్ డ్యామ్లు లాంటి కట్టలు లాంటి అన్నీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్నిటి అన్నిటి గురించి ఇప్పుడే కదా వచ్చింది, చేస్తున్నాడు.
కొన్ని స్కూళ్ళు కూడా బాగాలేవు. ఉమ్, ఉమ్.
ఆల్రెడీ మన మండలానికి ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అంబులెన్స్ అనేది లేదు.
అవును.
మనది ఫస్ట్ శాయంపేట నియోజకవర్గం ఉండే, కాన్స్టిట్యున్సీ అనేది తీసేసి ఇక్కడ
అవును. అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కొండా సురేఖ గారు ఉండేది కదా.
కొండా సురేఖ ఫస్ట్, మన కొండా సురేఖ గారు శాయంపేట.
ఫస్ట్ ఎమ్మెల్యే రెండు వేల ఆరు ఏడు సంవత్సరంలో.
అవును, ఫస్ట్ శాయంపేట అండి. శాయంపేట ఫస్ట్ వాళ్ళకి మనకు రాజకీయంగా కానీ ఏది కానీ శాయంపేటనే ఉండేది.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ అది లేదు. అలాంటి శాయంపేట మండలంలో అంబులెన్స్ లేకపోవడం చాలా దురదృష్టవంతం.
ఉమ్,
అది అంతే చాలా అప్పుడు ఎమ్మెల్యే గారు రమణారెడ్డి గారు కానీ అందరికి కానీ మీ లెటర్లు ఇవ్వడం జరిగింది, రాలేదు.
ఉమ్,
కానీ ఎమ్మెల్యే గారు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ చేరి ఈ రోజు గెలిచి మంచి మెజారిటీతో గెలిచిన వెంటనే శాయంపేట మండలానికి అంబులెన్స్ తీసుకురావడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంబులెన్స్ శాంక్షన్ చేసిండు. చాలా వరకు వర్కులు కూడా చూపిస్తున్నాడు.
అది ఇంకా రాలేదు కదా అంబులెన్స్, ఎందుకు రావట్లేదు?
అంబులెన్స్ శాంక్షన్ అయింది మనకు డిఎంహెచ్ఓ దగ్గర అంబులెన్స్ శాంక్షన్ అయింది, మీరు వెళ్ళి చూసుకోవచ్చు.
ఇంకోటి బస్సులు కూడా, రెండు బస్సులు కూడా నడవట్లేదు. ఉమ్,
డిఎంహెచ్ఓ ఆఫీస్లో శాంక్షన్ చేసి చెక్కులు తీసుకొని మన ప్రాసెస్ జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు వెంటనే కాదు కదా, కొంచెమే టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుంది అంటావు.
వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు చేసేవాళ్ళు, మనం వచ్చి ఆరు నెలలు కూడా కాలేదు.
ఓకే. వరకు ఇక్కడ పత్తిపాక నుంచి షాయంపేటకు మన హన్మకొండకు బస్సు నడిచేది. సో బస్సు ఎందుకు అది ఆపి ఆగింది?
అవును.
మళ్ళీ ఎందుకు నెక్స్ట్ ఇంకోటి మన పరకాల నుంచి పెద్దపుర బస్సు అని వెళ్ళేది వరంగల్కి.
ఉమ్, అవునవును. నా చిన్న నా చిన్న నా చిన్న వయసులో.
అక్కడ రోడ్డు అయితే బాగా వేసిళ్ళు, బాగున్నది రోడ్డు.
ఉమ్, అవును.
రోడ్డు నేను చూసిన, అబ్జర్వ్ చేసిన, కాకపోతే బస్సు లేదు.
ఈ ఈ దృష్టి ఇక్కడ మనం అప్పుడు అడిగినప్పుడు ఏం చెప్పిల్లంటే పైన గవర్నమెంట్లో ఉన్న గవర్నమెంట్లో జనాలు రావట్లేదు, ఈ- ఇటు ఈ విలేజ్ల నుంచి పోతే అది జరుగుతున్నాయి యాక్సిడెంట్లు, పిల్లలు రోడ్డు వల్ల ప్రాబ్లం వల్ల అప్పుడు రాలేకపోయింది.
ఎందుకంటావు? ఉమ్, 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 ఉమ్,
మన ఎమ్మెల్యే గారు గెలవ ముందుకు బీఆర్ఎస్ పార్టీ మీదనే పోటీ చేసిండు రోడ్డు కోసం.
ఉమ్,
మాందిరిపేట నుంచి ప్రగతి సింగారం వరకు డబల్ రోడ్ శాంక్షన్ కోసం తిరిగితే డబల్ రోడ్ శాంక్షన్ అయింది.
ఉమ్, ఉమ్,
ఓకే, దాన్ని దృష్టికి తీసుకెళ్దాం మనం.
ఉమ్.
మీరు చెప్పిన మీరు చెప్పిన ఆలోచన బాగున్నది.
అదే అదే ఎందుకంటే పిల్లలు చ- విద్యార్థులు ఉన్నారు. సో వాళ్ళు కాలేజీలోకి వెళ్ళడానికి మస్తు ఇబ్బందిగా ఉన్నది.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడంటే గర్ల్స్ కంటే ఫ్రీ బస్ అది.
అవును.
సో బాయ్స్కు మన ఇప్పుడు మనలాంటి వాళ్ళకి, సో వాళ్ళకి ఇబ్బంది కదా.
ఉమ్.
అవునవును
అది కూడా ఆలోచించాలి కదా. సో ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి, ఇరవై నాలుగు గ్రామాలలో స్టూడెంట్స్ ఉంటారు చదువుకోవడానికి.
చేద్దాం. అవును,
సో వాగ్దేవి కాలేజీ కానీ పెద్ద పెద్ద కాలేజీలకు వెళ్తారు, సో గవర్నమెంట్ కాలేజీలకు కానీ.
ఇప్పుడు అదే కదా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఫ్రీ బస్సెస్ పైనుంచి డిక్లేర్ చేసింది కదా.
ఉమ్,
మూడు వేల బస్సెస్ని ఇప్పుడు విలేజ్లలో కూడా రానీకి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు దాది దా ప్రోగ్రెస్ కూడా జరుగుతుంది.
ఉమ్. రుణమాఫీ గురించి ఏం చెప్తావు?
రుణమాఫీ ఇప్పుడు ప్రజలే వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు చేస్తా చేస్తా అని చెప్పుడే కానీ చేసింది ఏం లేదు. మన ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆగస్టు పదిహేను లోపు అన్నాడు, పదిహేను లోపేసే మనకు రుణమాఫీ చేసేసిండు.
భూమి ఉన్నవారికి ఏమో రుణమాఫీ వర్కౌట్ అవుతుంది. సో మరి కౌలు రైతులకు ఏం ప- పరిస్థితి ఏంది?
ఉమ్.
కౌలు రైతుల పరిస్థితి పదిహేను వేలు.
కౌలు రైతులకు కూడా చెప్పినాం కదా మా లిస్ట్లో పదిహేను వేలు అది చేస్తారు.
ఎందుకంటే చాలా నేను చూశాను, అబ్జర్వ్ చేశాను, కొన్ని విలేజ్లలో అంటే రైతులకు భూమి ఉన్న వాళ్ళకే వస్తుంది రుణమాఫీ, కౌలు రైతులకు ఎటువంటి సాయం అందలేదు మరి ఇప్పటివరకు.
ఉమ్. అవును, స కౌలు రైతుల కోసం తీసుకొచ్చింది మన కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు అది డిక్లరేషన్ జరిగి అది కూడా చేశారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆరు గ్యారంటీలల్లా ఒక గ్యారంటీ గ్యారంటీ చేసుకుంటూనే పోతున్నారు ఎవరు కానీ.
ఉమ్,
ఇప్పుడు ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తామని చెప్పి కానీ
ఉమ్. ఇప్పుడు రుణమాఫీ అనేది ఆరు గ్యారంటీలో లేదు కదా?
ఇది ఉంటుంది ఉంటుంది రుణమాఫీ అప్పుడు మనం ఓటింగ్ అప్పుడు చేసుకున్నాం.
ఆరు గ్యారంటీలో ఉంటుందా? ఉమ్, ఉమ్.
దానికోసం గవర్నమెంట్ కూడా పైన నుంచి డిక్లరేషన్. ఇప్పుడు మొత్తం అప్పులు చేసి పోయిల్లు గవర్నమెంట్ అన్నీ మనం ఇప్పుడే పునరుద్ధీకరణ చేసుకుంటూ రావాలి.
దాదాపు కేసీఆర్ దాదాపు ఏడు లక్షల కోట్లు ఆ, అప్పుల కుప్పగా మార్చిండు. సో నువ్వు వా- వాళ్ళ గురించి ఏం చెప్తావు?
మనం వాళ్ళ గురించి మాట్లాడడానికి కాదు, జనాలకు కూడా తెలుసు ఏం చేసి వీళ్ళు ఓటింగ్ ద్వారానే వాళ్ళని ఓడగొట్టి ఈ రోజు బుద్ధి చెప్పడం జరిగింది.
జనాలు కూడా. ఉమ్, ఉమ్,
దానికి మనం చెప్పాల్సిన పనేం లేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ కానీ పెద్దలు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి విక్రమార్క గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ కొండా సురేఖ గారు కానీ సీతక్క గారు కానీ ప్రతి ఒక్కరు దాని వాళ్ళ దృష్టి రీత్యా వాళ్ళు చేసుకునే అనుభవాల తీరుగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాష్ట్రాన్ని కొంచెం కొంచెం ముందుకు తీసుకుపోతున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు దాదాపు కొన్ని ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి కదా.
ఉమ్.
సో ఇరవై నాలుగు గ్రామాలలో ఇప్పుడు వర్షాకాలంకి మస్తు ఇబ్బందిగా ఉన్నది. సో వాటి గురించి ఏం చెప్తావు?
వర్షాకాలం ఇబ్బంది అని అంటే మనం ఏది పంట రైతులకు మనం చెప్పాల్సింది మెయిన్ పొలాల కాడికి వెళ్ళినప్పుడు జాగ్రత్త, కరెంటుతోని వాళ్ళు జాగ్రత్త ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్.
ఇంకోటి విషయం ఏంటంటే వర్షాకాలం అవును
ఇప్పుడు జారి పడే అవకాశాలు ఉంటాయి కొన్ని కొన్ని విలేజ్లలో రోడ్లు లేవు.
కొన్ని కొన్ని విలేజ్లలో అంటే అప్పుడు ప్ర పరిస్థితుల ప్రభావం, అప్పుడు నాయకుల తప్పడం వల్ల వారి వల్ల విజయలే.
ఉమ్,
ఈ మా ప్రభుత్వంలో మా శాయంపేట మండలానికి మా భూపాలపల్లి ఎమ్మెల్యే గారు కానీ మా సీనియర్ నాయకులు కానీ పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు వర్కులు చేపిస్తారు.
ఉమ్, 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 ఉమ్. సో అంటే ఎమ్మెల్యే గారు ఇప్పటికి టచ్లో ఉంటారా?
ఎమ్మెల్యే గారు మా శాయంపేట మండలానికి అండగా ఫస్ట్ ఖచ్చితంగా ఉంటారు.
ఉమ్.
ఫస్ట్ ఆయన మన హన్మకొండ నుంచి వెళ్ళేటప్పుడు మా శాయంపేట మండలాన్ని టచ్ చేసే పోతారు.
సో అన్ని మండలాలు ఉన్నాయి, శాయంపేట మండలం చివరి మండలం. సో చివరి మండలాన్ని ఎందుకు పట్టించుకోరు మరి సరిగా?
చివరి మండలం కాదు, ఎమ్మెల్యే గారికి ఫస్ట్ ఫస్ట్ మండలం. ఎమ్మెల్యే గారికి ఫస్ట్ మండలం, చివరి మండలం కాదు, ఫస్ట్ మండలమే శాయంపేట మండలం.
<laughs> అంతేనా?
ఇది ఒక కాన్స్టిట్యున్సీ.
ఆ, ఆ,
అవన్నీ మండలాలు వేరు, మన శాయంపేట మండలం వేరు. ఇది మనది కాన్స్టిట్యున్సీ అనేది ఇంతవరకు కొంతమంది పిల్లలకు కూడా తెలియదు.
ఉమ్,
ఇది నియోజకవర్గం ఎమ్మెల్యేలు ఇక్కడ గెలిచిల్లు అనేది కూడా ఇప్పటి తరానికి తెలియదు.
తెలియదు.
మీ వల్ల ఇప్పుడు మీ ఇంటర్వ్యూల వల్ల మేము చెప్పడం వల్ల శాయంపేటలో ఇంకా యువత అనేది ముందుకు వచ్చి మనది కాన్స్టిట్యున్సీ ఉన్నది పోయింది, దీనికోసం మనం ఫైట్ చేద్దాం, మనదాన్ని మళ్ళీ కాన్స్టిట్యున్సీగా డిక్లరేషన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాయి ఆ నియోజకవర్గాల పెంపు.
ఉమ్, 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 ఉమ్,
ఆ టైంలో కానీ మనకు కొంచెం వచ్చే ఛాన్సెస్ మనం చేసుకుంటే కొంచెం మోటివేషన్ పెరుగుతుంది మనకు కూడా.
ఉమ్,
స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ డెవలప్మెంట్ అనేది జరుగుతుంటుంది.
ఉమ్. సో కాలేజ్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. కొన్ని స్కూల్స్ కూడా బాగాలేవు, నేను చూశాను. సో నేను ఇప్పుడు కొన్ని స్కూల్స్ అంటే ఇప్పుడు ఇక్కడ అవునవును.
స్కూల్స్కు వర్క్స్ కూడా పెట్టేసిళ్ళు, మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించిళ్ళు.
ఉమ్,
మన జెడ్పిహెచ్ఎస్ కానీ మన హాస్టల్ ఎంజేపీ కానీ వర్కులు చేపిస్తున్నారు.
ఉమ్, ఉమ్. సో స్కూళ్ళలో అంటే కొంతమంది ఇప్పుడు జెంజేపి, మహాత్మా జ్యోతిరావు పూలే విద్యాలయాలు ఉన్నాయి కొన్ని గురుకుల విద్యాలయాలు.
ఉమ్.
సో విద్యాలయాల్లో కొంతమందికి కొంచెం అంటే హెల్త్ బాగుండట్లేదు ఫుడ్ వల్ల.
ఉమ్.
సో అదే ఏం చెప్తావు?
దాన్ని ప్రతి చర్య మేము వెళ్తున్నాం కదా, వెళ్తే వాళ్ళని
ఉమ్, అవే న్యూస్ వస్తున్నాయి ఎక్కువగా ప్రతి
వెళ్తున్నారు, ఆఫీసర్లకు కాల్ చేస్తున్నారు, ఏంటమ్మా అని చెప్పి అడుగుతున్నారు.
ఉమ్,
అవసరం మా ఎమ్మెల్యే గారు కూడా ఒకరోజు టైం తీసుకొని మేము కూడా ఈ కాలేజీలకి లేడీస్ హాస్టల్ కాడికి వెళ్ళి తీసుకొని మేము కూడా చూపిస్తాం.
ఉమ్, ఉమ్. స్వచ్ఛదనం పచ్చదనం దాని గురించి ఏం చెప్తావు?
స్వచ్ఛదనం పచ్చదనం అనేది ఖచ్చితంగా కావాలి. ఈ ఉన్న జనరేషన్ వల్ల మొత్తం చెట్లన్నీ నరకడం కానీ కాలుష్యం వల్ల దానివల్ల రోగాల పాలైతే ఇది ఒకటి మంచి అవగాహన.
ఉమ్, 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 ఉమ్,
నిన్న మన చూస్తున్నాం, ప్రతిరోజు మొక్కలు నాటుతున్నాం.
ఉమ్.
నాటి మొక్కలు నాటడం కాదు, వాటిని పెంచే బాధ్యత కూడా మనకై ఉండాలి.
అవునవును.
ఎమ్మెల్యేలే అన్ని చేయాలంటే ఎవరు చేయలేరు.
ఏం లే, ఒక మొక్క ఒక మొ ఇప్పుడు చాలా మంది ఉన్నారుగా, ఇప్పుడు ఒకరు ఒక మొక్క నాటితే అట్లా కొన్ని వేల మ- లక్షల మొక్కలు అవుతాయి.
పెంచడం ఉమ్.
సో ఆ ఉద్దేశంతో ఆ, ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారా?
కల్పిస్తున్నాం కానీ అది ప్రజలలో కూడా ఉండాలి. ఆ మొక్కలను మనం నరకద్దు, పెట్టిన మొక్కను మనం పెంచాలనేది కదా.
ఉమ్. ఇప్పుడు శాయంపేట మండలంలో శాయంపేట మండలం కానీ ఇరవై నాలుగు గ్రామాల్లో కానీ కోతుల సంఖ్య అధికంగా ఉన్నది, కుక్కల సంఖ్య అధికంగా ఉన్నది.
ఉమ్.
వాటి గురించి ఏం చెప్తావు? దాడులు చేస్తున్నాయి.
కుక్కలు కుక్కలు కోతులు అనేది దాడులు చేస్తున్నాయి. మనం వా- వాటి గురించి అని అంటే కోతులు అని అంటే మన అడవులు నరకడం మాత్రమే విలేజ్లకు రావడం జరుగుతుంది.
ఉమ్. ఏ, ఉమ్.
అక్కడ స్కెషర్లు, ఆ స్కెషర్లు మన పక్క పండు ఉన్న స్కెషర్ల వల్ల వాటి వల్ల విలేజ్లలో వస్తున్నాయి.
పంట పొలాల మీద కొన్ని ద- ఉమ్,
మన ఎమ్మెల్యే గారు కూడా స్కెషర్ల వాటి మీద వాటి మీద ఫైటింగ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
దాన్ని ఇప్పుడు మన విలేజ్, ఈ విలేజ్ అని కాదు, ప్రతి విలేజ్లలో ఈ స్కెషర్ల వల్ల ప్రాబ్లం జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
అక్కడ ఉన్న జీవరాశులన్నీ అక్కడ ఉండలేక బాంబుల భయానికి బయటకు వస్తున్నాయి.
పంట పొలాలు నష్టం జరుగుతున్నాయి అట్లా.
పట్ట పొలాలు నష్టం అవుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి.
ఉమ్,
మేము ఫైట్ చేయాలి అని అంటే ఈ రోజు యువజన కాంగ్రెస్గా మళ్ళీ మేము గెలిచి మళ్ళీ దీనికోసం మేము ఫైట్ చేయగలుగుతాం.
ఉమ్, ఉమ్. సో ఓటింగ్ రేపు ఉందా?
రేపు టెన్త్కి ఉంది, టెన్త్కి ఉంది.
టెన్త్కు ఉంది.
పైన గవర్నమెంట్ ఏం డిసైడ్ చేస్తే పోస్ట్ పడింది. ఫైవ్ కే జరిగేది ఉంటే టెన్త్కి అయింది.
మ్మ్. సో నువ్వు గెలవాలని నేనైతే కోరుకుంటున్నా. So all the best Sadhu Nagaraju.
Okay brother,
Okay, thank you interview ఇచ్చినందుకు.
thank you, thank you brother, thank you brother.
So share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
Share subscribe చేయండి.
Rcinetuber YouTube channel,
Rcinetuber city channel, YouTube channel.
YouTube YouTube channel. Okay.